నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు. రష్యా అధ్యక్షుడు పుతిన్కు ఘన స్వాగతం పలకడానికి స్వయంగా ఎయిర్ పోర్టుకు వెళ్లిన భారత ప్రధాని మోడీ. సంక్షేమం, అభివృద్ధి రెండు కండ్ల లాంటివని, ఇవి ముందుకెళ్లాలంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి నడవాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. హార్టికల్చర్ హబుకు కేంద్రం నలభై కోట్లు ఇస్తుందని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అన్నారు. ఏడాదిలోగా ఆదిలాబాద్ ఎయిర్ పోర్టు పనులను ప్రారంభించనున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. జిల్లాల యందు గ్రామపంచాయతీ ఎన్నికల హోరాహోరీగా సంగ్రామం జరుగుతుంది. నిన్న రాత్రి ఆకాశంలోని చంద్రుడు అద్భుతమైన సూపర్మూన్గా కనువిందు. ఆసక్తిగా తిలకించిన ప్రజలు. క్రీడా వార్తలు. భారత చెస్ నంబర్ వన్ ఆనంద్ పై నెగ్గి విజేతగా నిలిచిన తెలంగాణ గ్రాండ్ మాస్టర్ అర్జున్. నేటి సూక్తి: భవిష్యత్తు అనేది నువ్వు ఊహించుకునేది కాదు, ఈరోజు చేసే కృషి ద్వారా నువ్వు నిర్మించుకునేది. ఆరోగ్య చిట్కా: కరివేపాకును తింటే రక్తహీనతను తగ్గుతుంది. నిన్నటి జీకే ప్రశ్న: ప్రతిష్టాత్మకమైన అంతరిక్ష కేంద్రం ఇస్రో ఎక్కడ ఉంది? జవాబు బెంగళూరు. నేటి జీకే ప్రశ్న: మానవ శరీరంలో అతిపెద్ద గ్రంథి ఏది?